పతనమవుతున్న రూపాయి. స్వదేశంలో ఉంటే రూపాయి మారక విలువ అందరికీ అంతగా తెలియకపోవచ్చు, కానీ దేశం బయట నుంచి చూస్తే మాత్రం క్షీణిస్తున్న రూపాయి విలువ అర్థం చేసుకోవచ్చు. 1947లో స్వతంత్రం వచ్చినప్పుడు డాలరు విలువ దాదాపు 3.5 రూపాయలు. చైనా, పాకిస్తాన్ యుద్ధాలు, తీవ్ర కరువు కారణంగా దిగుమతులు పెరిగిపోయి మొదటిసారిగా దిగజారిన రూపాయి విలువ నేటికి మరింతగా పడిపోతుంది. దేశం అంత వెలిగిపోతున్నప్పటికీ రూపాయి ఎందుకు పతనమవుతుందో పాలకులు చెప్పలేకపోతున్నారు. 1985లో ఒక డాలరు 12 రూపాయలు, 1995లో ఒక డాలర్ 32 రూపాయలు. ఈ విధంగా ప్రతి ఏడాది రూపాయి విలువ అంతకంతకు పతనం అవుతుంది తప్ప స్థిరపడింది లేదు. చారిత్రాత్మకంగా ఇప్పుడు ఏకంగా 85.43 రూపాయలకు పతనమయ్యింది. రూపాయి ఎప్పుడు బలపడుతుందో, భారతదేశం ఎప్పుడు పేదరికం నుండి బయటకు వస్తుందో చూడాలి మరి. Thank you watching for my videos.